ద్రౌపది క్షమాగుణం. అశ్వత్థామ సిగ్గుతో తలదించుకుని ఉన్నాడు. ద్రౌపది గురుపుత్రుడైన అశ్వత్థామను చూసి, నాయనా, నువ్వు పాండవుల గురువైన ద్రోణాచార్యుల వారి పుత్రుడివి. అంటే నువ్వు పుత్రుడి రూపంలో ఉన్న ద్రోణాచార్యుడివి. మనస్సులో ఇసుమంతైనా కనికరం లేకుండా ఇలా శిష్యుల బిడ్డల్ని చంపడం నీకు న్యాయమేనా? బ్రాహ్మణుడివి, బుద్ధిమంతుడివి, పైగా వీరులలో అగ్రేసరుడివి అయి ఉండి నువ్వు ఈ పసిబిడ్డల గొంతు కోసే రాక్షస కృత్యానికి ఎలా ఒడిగట్టావు? తండ్రి, వీళ్ళు నీకు ఏ అపకారం చేశారని నీపైకి ఉద్రేకంతో దూకారా? ఆయుధాలు చేపట్టి ఎదురు నిలిచారా? ముద్దుగారే బిడ్డల్ని అభము శుభము ఎరుగని అస్త్రము శస్త్రము చేపట్టని వారిని మట్టుపెట్టడానికి నీకు చేతులెలా వచ్చాయో? అక్కట పుత్రశోక జనితాకుల భార విషణ్ణ చిత్తనై పొక్కుచునున్న భంగి నిన్ను బోర గిరీటి నిబద్ధు చేసి నేడిక్కడ కీడ్చి తెచ్చుట సహింపనిదై భవదీయ మాత నేడెక్కడ నిట్టి శోకమున ఏ క్రియ నేర్చుచు బుక్కుచున్నదో. అయ్యో, ఒక తల్లి కడుపు కోత ఇంకో తల్లికే తెలుస్తుంది. పుత్రశోకంతో నేనిక్కడ ఏడుస్తున్నట్లే నిన్ను అర్జునుడు బంధించి తీసుకురావడం తెలిసి నీ తల్లి గుండె పగిలి ఎంత తల్లడిల్లుతుందో అంది. ఈసారి కృష్ణార్జునుల్ని ఉద్దేశించి, ద్రోణుడు మరణించినా అతడితో సహగమనం చేయకుండా ఈ అశ్వత్థామ తల్లి తన ప్రాణాలన్నీ ఒక్కగానొక్క కొడుకు మీదే పెట్టుకుని బతుకుతోంది. ఇప్పుడు మీరు ఇతన్ని పట్టి బంధించి తెచ్చారని, చంపేస్తారని తెలిస్తే ఆమె కూడా నాలాగే గుండెలు పగిలేలా ఎంతగా ఆక్రోశిస్తుందో ఏమో. చాలు, ఇక ఇతడిని హింసించడం మానండి. ఇతడు చనిపోతే ఆ పాపం మనకు చుట్టుకుంటుంది. ప్రజాపాలకులు బ్రాహ్మణులకు కోపం తెప్పించకూడదు. వాళ్ళ కోపాగ్నికి పెద్ద పెద్ద రాజవంశాలనే అడవులు సైతం కాలి బూడిదైపోతాయి. భూమి కంపిస్తుంది అనంది. ద్రౌపది మాటల్లో కరుణ, ధర్మం, నిష్పక్షపాతం, నిష్కపటం తొంగిచూశాయి. ఆమె మాటలు సమంజసమే అనిపించి ధర్మరాజు సంతోషించాడు. నకులు సహదేవులు, సాత్యకి, ధనుంజయ, శ్రీకృష్ణులు సరేనన్నారు. కానీ భీముడికి మాత్రం నచ్చలేదు. ఇంత అఘాయిత్యం చేసిన ఈ పాపాత్ముణ్ణి చంపకుండా విడిచిపెట్టాలా? ఏం మాట్లాడుతోంది ద్రౌపది? ఈమెకేమైనా పిచ్చి పట్టిందా? లేదా వెర్రా? వీడసలు విప్రుడేనా? వీడిని విడిచిపెట్టవద్దు. మీ వల్ల కాకపోతే చెప్పండి, ఒక్క పిడికిటి పోటుతో వీడి తల నేను పగలగొట్టేస్తాను అన్నాడు భీముడు. భీముడు అన్నంత పని చేస్తాడని ద్రౌపది అశ్వత్థామకు అడ్డుగా నిలిచింది. శ్రీకృష్ణుడు భీముడి తొందరపాటును గమనించి చతుర్భుజుడై రెండు చేతులతో భీముణ్ణి గట్టిగా పట్టుకుని ఇంకో రెండు చేతులతో ద్రౌపదిని పక్కకు తోస్తూ భీముడితో ఇలా అన్నాడు. భీమసేన, నువ్వన్నది నిజమే. అశ్వత్థామను ముమ్మాటికి చంపవలసిందే. కానీ బ్రాహ్మణోన హంతవ్యః అంటోంది వేదం. ఇతన్ని రక్షించడమే న్యాయం. ఆలోచించి చూడు అంటూ భీముణ్ణి చల్లబరిచి, అర్జున, అందరికీ కసి తీరేలా, నీ ప్రతిజ్ఞ నెరవేరేలా ఒక పని చెయ్యి అంటూ ఒక ధర్మ సూక్ష్మం సెలవిచ్చాడు.
శ్రీకృష్ణుడి మాటను పాటిస్తూ అర్జునుడు అశ్వత్థామ శిరోజాలను ఖండించి లోపల మెరుస్తున్న చూడారత్నాన్ని కైవసం చేసుకుని కట్లు విప్పి తరిమి కొట్టాడు. అశ్వత్థామ అవమాన భారంతో అక్కడి నుంచి దీనంగా వెళ్ళిపోయాడు. పాండవులు పుత్రుల కోసం అలమటిస్తూనే మరణించిన వాళ్ళందరికీ దహన సంస్కారాలు చేశారు. తిలోదకాలు వదిలి గంగా స్నానం ఆచరించారు. తరువాత వాసుదేవుడు గాంధారి ధృతరాష్ట్రులను, కుంతి ద్రౌపదుల్ని సమీపించి ఎంతగానో ఊరడించాడు, ధైర్యం చెప్పాడు. ఈ విధంగా నందనందనుడు ద్రౌపదిని అవమానించిన వాళ్ళందరినీ చంపించి ధర్మరాజుకు రాజ్యాన్ని ఇప్పించాడు. ధర్మరాజు చేత విజయభేరి మోగింపచేసి మహేంద్ర వైభవంతో మూడు అశ్వమేధాలు అతడితో చేయించాడు. రాజులందరిలో ధర్మరాజుకు గొప్ప ఖ్యాతి కలిగేలా చేశాడు. అనంతరం వాసుదేవుడు ఉద్ధవ సాత్యకులతో కలిసి ద్వారకా నగరానికి బయలుదేరాడు. పాండవులందరికీ వీడ్కోలు పలికి రథం ఎక్కుతుండగా అంతలో అక్కడకు తత్తరపడుతూ వచ్చింది అభిమన్యుడి భార్య ఉత్తర. ఆమె ఆ పురుషోత్తముడికి ఇలా మొరపెట్టుకుంది. దేవేశ, ఇదిగో ప్రణయాగ్ని జ్వాల వంటి బాణం ఒకటి ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో, నా కడుపులో ఉన్న పసికందును దహించి వేయాలని చూస్తోంది. నువ్వే నాకు శరణు, నన్ను రక్షించు. నేను ఉత్తరను, నీ చెల్లెలు సుభద్రకు కోడల్ని, నీ మేనల్లుణ్ణి శత్రువులు అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారు. అరవిందలోచన, ఒక్కసారి దయాదృష్టితో ఇటు చూడవయ్యా, నా పసిగుడ్డును కాపాడవయ్యా. గర్భంలో వందల కొద్ది బ్రహ్మాండాల్ని దాచుకునే నీకు ఈ అబలా గర్భ సంరక్షణ ఒక లెక్క. ఆశ్రిత వత్సలుడైన ఆ పరమేశ్వరుడు ఆలకించాడు. లోకాన్ని అపాండవం చేయాలని అశ్వత్థామ ప్రయోగించిన దివ్యాస్త్రమే ఆ బాణమని గ్రహించాడు. ఇంతలోనే ఆ అస్త్రాలు పాండవుల్ని చుట్టుముట్టాయి. పాండవులు ధైర్యంగా బాణాలు వేస్తూ వాటిని ఎదుర్కొంటున్నారు. పాండవులు సచ్చరిత్రులు, శ్రీకృష్ణ సేవా తత్పరులు. అందుకే అశ్వత్థామ వేసిన బ్రహ్మాస్త్రానికి తన సుదర్శన చక్రాన్ని అడ్డువేశాడు శ్రీకృష్ణుడు. సూక్ష్మరూపంతో సమస్త ప్రాణుల హృదయాల్లో జ్యోతిర్మూర్తిగా ప్రకాశించే వాసుదేవుడు పాండవుల వంశాంకురాన్ని రక్షించాలనుకున్నాడు. యోగమాయతో ఉత్తరాదేవి గర్భాన్ని కప్పి ఉంచి తన తేజస్సుతో బ్రహ్మాస్త్రాన్ని అణచివేశాడు. బ్రహ్మాస్త్రం తిరుగులేనిదైనా విష్ణు తేజస్సు ముందు నిలవలేకపోయింది. అప్పుడు కుంతీదేవి తన పుత్రుల్ని ద్రౌపదిని వెంట తీసుకుని వచ్చి శ్రీకృష్ణ పరమాత్మను స్తుతించింది. కృష్ణ, నువ్వు ఆదిపురుషుడివి, అందరి చేత ధ్యానించబడేవాడివి, ప్రకృతికి అతీతుడివి, సమస్త ప్రాణులలో లోపల బయట ప్రకాశించేవాడివి, లోక నియంతవు, పరమేశ్వరుడివైన నీకివే నా ప్రణతులు. మాయ అనే తెరచాటును వర్తించే నీ మహిమ అగోచరం.
మహానుభావులకు సైతం చూడశక్యం కాని నిన్ను మాలాంటి సామాన్యులం ఎలా చూడగలమయ్యా? శ్రీకృష్ణ వాసుదేవ దేవకీనందన నందగోపకుమార గోవింద పంకజనాభ పద్మమాలాధర పద్మలోచన హృషికేశ, భక్తితో నీకు నమస్కరిస్తున్నాను. నా విన్నపాల్ని ఆలకించు స్వామి. లక్క ఇంట్లో ప్రవేశించడం మొదలు నేటి దాకా నన్ను నా బిడ్డల్ని కడుపులో పెట్టుకుని కాపాడిన నిన్ను ఏమని వర్ణించనయ్యా? నీరజాక్ష, నువ్వు ఆపన్న ప్రసన్నుడివి. నీ అనంతకోటి గుణాలను వర్ణించడానికి నేనెంతటి దాన్ని? జగన్నాథ, నువ్వు ఏ కోరిక లేని భక్తులకు మాత్రమే గోచరిస్తావు. మదాంధులైన సామాన్య మానవులు నిన్నెలా నుతించగలరు? నువ్వు భక్తుల పాలిటి కొంగు బంగారానివి, ధర్మార్థ కామ విషయాలను నివృత్తి చేసేవాడివి, రాగరహితుడివి, మోక్షప్రదాతవు, కాలస్వరూపుడివి, నియామకుడివి, ఆద్యంతరహితుడివి, సర్వేశ్వరుడివి, సర్వసముడివి, నిగ్రహానుగ్రహ సమర్థుడివి. అటువంటి నిన్ను సంభావిస్తూ నమస్కరిస్తున్నాను. సామాన్య మానవుడిలా కనిపించే నిన్ను, నీ లీలల్ని గుర్తించడం ఎవరితరం? నీకు అయినవాళ్లు గాని కానివాళ్లు గాని అంటూ ఎవ్వరూ ఉండరు. నీ అవతారాలు లోక శ్రేయస్సు కోసమే కాని నిజానికి నీకు జన్మాదులు లేనే లేవు. ఇక్కడ కుంతీదేవి శ్రీకృష్ణుణ్ణి ఎన్ని రకాలుగా ఆయన గుణాలని, ఆయన రూపాలని, ఆయనని ఏ విధంగా వర్ణిస్తుందో మనం చూడొచ్చు. కృపాకర, చిన్నప్పుడు రేపల్లెలో నువ్వు కోపంతో పెరుగు కుండలు బద్దలు కొట్టినప్పుడు మీ అమ్మ యశోదమ్మ నిన్ను తాళ్లతో కట్టివేసింది. నువ్వు వెక్కి వెక్కి ఏడుస్తూ పసిపాపడిలా నటించావు. అది నీ బాలలీల. నాకది ఎంతో చోద్యంగా అనిపించింది. నువ్వు యదువంశంలో మలయ పర్వతం మీద చందన వృక్షంలా పుట్టావని కొందరంటారు. పూర్వజన్మలో తపమాచరించిన దేవకీ వసుదేవులకు రాక్షస సంహారం కోసం నువ్వు కొడుకువయ్యావంటారు మరికొందరు. ఇంకొందరు అభిప్రాయం ఏంటో తెలుసా? అజ్ఞానంలో కొట్టుముట్టాడే ఆపన్నులకు భక్తి మార్గాన్ని బోధించడానికే నువ్వు అవతరించావని. ఓ విశ్వేశ, విశ్వంభరుడా, నిన్నే చింతిస్తూ, నిన్నే కీర్తిస్తూ, గానం చేస్తూ, వింటూ తరించే వాళ్లే నీ పాదపద్మాలను చూడగలుగుతారు. దేవదేవ, మేము నీ వాళ్ళం, నీ పాదాశ్రయులం. మమ్మల్ని విడిచి నువ్వు వెళ్ళడం తగినదేనా? నువ్వు లేకపోతే పాండవులు అనామకులు కారా? నువ్వు లేని ప్రదేశానికి వెలుగెక్కడిది? నీ చల్లని చూపులు ప్రసరింపచేసి చూడవయ్యా, ప్రకృతి ఎలా కళకళలాడిపోతోందో. స్వామి ఈశ్వర, నాకు యాదవ పాండవులపై ఉన్న మమకారాన్ని త్రుంచి నీ పాదస్మరణాసక్తి కలిగేలా చెయ్యవయ్యా అంటూ శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశ దహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మృక్కెద దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధి.
అంటే శ్రీకృష్ణ యదుభూషణ, నరసఖుడా, శృంగార సముద్రుడా, లోకద్రోహులైన రాజుల్ని వారి వంశాల్ని దహించినవాడా, లోకేశ్వర, దేవ బ్రాహ్మణ గో సమూహాల ఆర్తిని పోగొట్టేవాడా, మోక్ష సంధాయక, నిత్యము అనుగ్రహానికి పెన్నిధి అయినవాడా, నీకు మొక్కుతాను, నా భవం అనే లతల్ని తుంచివెయ్యవయ్యా అంటూ భక్తి తాత్పర్యాలతో కుంతి స్తుతించింది. కుంతి మాటల్ని విన్న గోవిందుడు తన మధుర మందహాసంతో ఆమెను మోహపరిచి రథంపై హస్తినాపురానికి వచ్చాడు. కానీ కొంతకాలం తర్వాత మళ్లీ ద్వారకకు ప్రయాణమయ్యాడు. ఈసారి ధర్మరాజు వేడుకోవటంతో హస్తినలోనే కొన్నాళ్లు ఉండిపోయాడు. బంధుమిత్రుల్ని వధించానన్న దుఃఖం ధర్మరాజుని కలిచివేస్తోంది. అతణ్ణి శ్రీ శ్రీకృష్ణ వ్యాస ధౌమ్యాదులు వేటాడే వేటగాడికి నాకు తేడా ఏమిటి? రాజ్యం కోసం యుద్ధంలో అందర్నీ చంపించాను. ఇంతటి పాపానికి ఒడిగట్టిన నాకు నూరు వేల సంవత్సరాల ఘోర నరకం తప్పదుగాక తప్పదు. రాజు శత్రువుల్ని ధర్మంగా సంహరిస్తే దోషం లేదంటున్నాయి శాస్త్రాలు. కానీ ఆలోచిస్తే ఆ మాట సమంజసంగా లేదు. అనేక అక్షౌహిణుల్ని సంహరించాను. బంధువుల్ని సైతం హతమార్చి మహాపరాధమే చేశాను. నా పాపానికి నిష్కృతి లేదు. అశ్వమేధాది యాగాలు చేస్తే బ్రహ్మహత్యాది పాతకాలు పోతాయంటోంది వేదం. బురద వల్ల బురద నేలకు, మద్యం వల్ల మద్య భాండానికి శుద్ధి కలగదు కదా. అలాగే బుద్ధిపూర్వకంగా జీవహింసతో చేసే యాగం వల్ల పాపం ఇంకా పెరుగుతుందే కాని తగ్గుతుందా? ధర్మరాజు మదిలో సందేహాలు. ఇలా పలు పలు విధాలు చింతిస్తూ నిరాహారుడై భీష్ముడు పడి ఉన్న చోటుకి వెళ్ళాడు. ధర్మరాజుతో పాటు కృష్ణార్జునులు, భీమ నకుల సహదేవులు రథాలపై వెళ్ళి అందరూ అంపశయ్యపై ఉన్న భీష్ముడికి నమస్కరించారు. అదే సమయానికి బృహదశ్వుడు, భరద్వాజుడు, పరశురాముడు, పర్వతుడు, నారదుడు, వేదవ్యాసుడు, కశ్యపుడు, అంగిరసుడు, కౌశికుడు, ధౌమ్యుడు, సుదర్శనుడు, శుకుడు, వశిష్ఠుడు మొదలైన రాజర్షి దేవర్షి బ్రహ్మర్షులు శిష్య సమేతులై విచ్చేశారు. దేశకాల విభాగాలు తెలిసిన భీష్ముడు అందరినీ విడివిడిగా తగిన రీతిలో అర్చించాడు. సామాన్య మానవుడిలా వచ్చిన శ్రీకృష్ణుణ్ణి పవిత్రంగా భావించి అర్చించాడు. పాండుపుత్రుల్ని ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని కన్నీటి పర్యంతమై ఇలా అన్నాడు. నాయనలారా, భగవంతుడైన శ్రీకృష్ణుణ్ణి, ధర్మాన్ని, బ్రాహ్మణుల్ని దిక్కుగా భావించి జీవించే మీరు ఎన్నో అగచాట్లు పడడం కంటే విచిత్రమేముంటుంది? పాపం మీ తల్లి కుంతీదేవికి రవ్వంతైనా సంతోషం లేదు. పాండురాజు కాలం చేసినప్పటి నుండి మిమ్మల్ని కళ్ళల్లో పెట్టుకుని పెంచి ఇంత వాళ్లను చేసింది. ఏ సుఖానికి నోచుకోలేదు. అంతా కాలం మహిమ. కాలమే అన్నిటికీ మూలం. అది చాలా విచిత్రమైనది. ఎంత వారైనా కాలప్రభావాన్ని గమనించలేరు.
ధర్మరాజు రాజుగా ఉండి, అర్జునుడు విలుకాడుగా ఉండి, అతడికి శత్రు భయంకరమైన గాండీవం అనే విల్లు కూడా ఉండి, సాక్షాత్తు చక్రధారి అయిన శ్రీకృష్ణుడే సారథిగా ఉండి భీకరమైన గదను ధరించి భీముడు తోడుగా యుద్ధానికి వచ్చినప్పటికీ మీకు ఇన్ని కష్టాలు రావడం ఎంత చోద్యం. ఈశ్వరుడైన విష్ణుడు ఎప్పుడేం చేస్తాడో మానవుడికి ఏం తెలుసు? మహామహా విద్వాంసులు సైతం అతడి మాయలు తెలుసుకోలేక అణిగి మణిగి ఉంటారు. ఇది దైవ సంకల్పం, బాధపడటం అనవసరం. లోకరక్షణ కోసం పుండరీకాక్షుడై అవతరించిన వాడు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే. తన తేజస్సును బయటపెట్టకుండా యదుకులంలో రహస్యంగా ఉంటూ తన మాయామోహంతో లోకాన్ని ముంచెత్తుతున్నాడు. నారద కపిలాది మహర్షులకే ఆ తత్వం తెలుసు. మీరు శ్రీకృష్ణుణ్ణి, దేవకీపుత్రుణ్ణి మీ మేనమామ కొడుకని మాత్రమే భావించారు. ఎన్నో రకాలుగా ఉపయోగించుకున్నారు. అయినా అతడికి ఏ లోటు రాలేదు. ఎక్కువ తక్కువలు, అభిప్రాయ భేదాలు లేకుండా ఆత్మీయ భక్తులకు అందుబాటులో ఉండడం అతడి స్వభావం. అంతటి దేవదేవుడు ఇలా నా అంత్యకాలంలో నా దగ్గరకు తనే స్వయంగా విచ్చేయడం నాకెంతో ఆనందాన్ని కలిగిస్తోంది. ఈ సమయంలో ఎంతటి యోగి అయినా హరినామస్మరణ చేస్తూ మోక్షాన్ని పొందాలనే కోరుకుంటాడు. ఈ మహానుభావుడి కోసం నేను పూర్వజన్మలో ఎంత తపస్సు చేశానో ఏమో. భీష్ముడు ఇలా చెబుతుండగా అందరూ వింటున్నారు. అప్పుడు ధర్మరాజు భీష్ముణ్ణి అడిగి మరీ మానవజాతికి అవసరమైన సామాన్య ధర్మాలు, రాజధర్మాలు, స్త్రీ ధర్మాలు, భాగవత ధర్మాలు, ఇంకా ఎన్నో విషయాలు చర్చించుకుని ఆసక్తిగా విన్నాడు. ఇంతలో ఉత్తరాయణ పుణ్యకాలం సమీపిస్తోంది. స్వచ్ఛంద మరణం పొందాలనుకునే మునీంద్రులు సైతం ఈ పుణ్యకాలంలోనే తను చాలించాలనుకుంటారు. అందుకే తనకు ఇదే తగిన సమయమని భావించాడు భీష్ముడు. ఏకాగ్రతతో దృష్టిని గోపాలస్వామి ముఖారవిందం మీదనే కేంద్రీకరించి పరమానంద భరితుడై భవబంధ విముక్తి కోసం ఈ విధంగా యదుసింహుణ్ణి స్తుతిస్తున్నాడు. ముల్లోకాలను మోహింపచేసే నీలకాంతితో శ్రీకృష్ణుడి శరీరం ప్రకాశిస్తూ ఉంది. ఉదయసూర్యుడి కాంతితో సమాన కాంతి కల ఉత్తరీయం భుజంపై రంజిల్లుతూ ఉంది. నల్లటి ముంగురులు పడి అందంగా ఒప్పే ఆ స్వామి ముఖారవిందం చూసిన కొద్దీ చూడాలనిపిస్తోంది. అలా ఒప్పారుతూ మా విజయుణ్ణి చేరడానికి విచ్చేస్తున్న వన్నెకాడు ఎల్లప్పుడూ మనస్సును ఆవేశించుగాక అంటూ గుర్రాల గిట్టలు రేగ్గొట్టిన ధూళితో, రంగుమారిన ముంగురులతో, వేగం వల్ల పట్టిన చెమట బిందువులతో, ప్రకాశించే నిమ్మోముతో, అర్జునుడికి విజయాన్ని అందించాలనే వేడుకతో నా బాణపు దెబ్బలను ఎంతగానో భరించి అర్జునుడి చేత యుద్ధం చేయించిన మహానుభావుడిని ఎల్లప్పుడూ మనస్సులో చింతిస్తూ ఉంటాను. అర్జునుడు ఈ మాటలు వింటూ నవ్వుకుంటూ రథాన్ని రెండు సేనలకు మధ్యలో నిలిపి శత్రురాజుల్ని చూపిస్తూ వాళ్ళ వాళ్ళ ఆయువుల్ని తన చూపులు అనే కేళీ విలాసాలతో వంచించే ఈ పరమేశ్వరుడు నా హృదయంలో ఆసీనుడై ప్రకాశిస్తూ ఉంటాడు. తనవారిం జంపజాలక వెనుకకు బోనిచ్చగించు విజయుని శంకన్ ఘనయోగ విద్యబాపిన మునివంద్యుని పాదభక్తి మొనయున్ నాకున్. అంటే తన వాళ్లను చంపలేక వెనక్కి వెళ్ళిపోవాలనుకుంటున్న అర్జునునికి ఘనమైన యోగ విద్యను ఉపదేశించి ఆ విజయుడి శంకను నిర్మూలించిన మునివంద్యుడి గోవిందుడు. ఆ గోవిందుడి పాదభక్తి నాకు లభించుగాక. కురుక్షేత్ర యుద్ధంలో నేను బాణవర్షాన్ని కురిపిస్తున్నాను. అది చూసిన శ్రీకృష్ణ పరమాత్మకు పట్టరానంత కోపం వచ్చింది. అంతే, ఒక్కసారిగా రథంపై నుండి నన్ను చంపుతానని దూకాడు. అలా కుప్పించి ఎగసినప్పుడు స్వామి ముంగురుల కాంతి ఆకాశమంతా వ్యాపించింది. ఉరికినప్పుడు ఉదరంలో ఉన్న లోకాలు కంపించాయి. చక్రాన్ని చేపట్టి వేగంగా వస్తున్నందువల్ల పైన ధరించిన పచ్చని పట్టు వస్త్రం జారిపోతోంది. నిన్నే నమ్ముకున్నానయ్యా బావా శ్రీకృష్ణ, నలుగురిలో నా సామర్థ్యాన్ని నవ్వుల పాలు చెయ్యకు అంటూ అర్జునుడు వెనక్కి లాగుతున్నాడు. అయినా లెక్క చేయకుండా ఏనుగు మీదికి లంఘించే సింహంలాగా నా వైపు దూసుకుని వస్తూ, అర్జున నన్ను వదులు, ఈరోజు ఈ భీష్ముణ్ణి చంపుతాను, నిన్ను రక్షిస్తాను అంటూ నేను కురిపిస్తున్న బాణవర్షాన్ని చీల్చుకుంటూ అప్పుడే వచ్చాడు. ఆ దేవదేవుడే నాకు దిక్కు. ఇతను నా సేవకుడు, ఇతన్ని కాపాడడం నా గొప్ప ధర్మం అంటూ పార్థసారథి అయి విచిత్రంగా పగ్గాలు చేపట్టి చర్నాకోలను వడిగా పట్టుకుని అశ్వాలను అదిలిస్తూ జనల్ని మోహంలో ముంచెత్తిన ఆ పరమోత్సాహ స్వరూపుణ్ణే నేను ప్రశంసిస్తున్నాను. మాటలతో, చిరునవ్వులతో, నడతలతో, అలకతో, చూపులతో గోపికల మనస్సులలోని ధైర్యపు బిగువుల్ని వదిలించే ఘనుడే నా మనస్సులో కొలుస్తాను. మహర్షులు రాజులు చూస్తూ ఉండగా పూర్వం ధర్మరాజు సభామందిరంలోని యాగమండపంలో చిత్ర మహిమలతో చెలువందిన ఆ దేవదేవుడు నా దృష్టిలో అమరి ఉండుగాక. ఒకే సూర్యుడు సమస్త జీవులకు ఒక్కడొక్కడై కనిపిస్తాడు. అలాగే భగవంతుడు తాను సృష్టించిన ప్రాణుల హృదయాలలో సర్వకాలము అనేక రూపాలతో నిత్యము ఉంటాడు. ఆ హరిని నేను శుద్ధుడినే ప్రార్థిస్తాను అంటూ భీష్ముడు మనస్సు, వాక్కు, చూపులతో శ్రీకృష్ణుణ్ణి నిలుపుకుని శ్వాస నిరోధించి వాసుదేవుడిలో ఐక్యమైపోయాడు. అందరూ మౌనం పాటించారు. దేవదుందుబులు మోగాయి. సాధు సంకీర్తనలు సాగాయి. పూల వానలు కురిశాయి. ధర్మరాజు భీష్ముడికి దహన సంస్కారాలు చేసి ఒక ముహూర్తకాలం దుఃఖించాడు. మునులందరూ తమ తమ ఆశ్రమాలకు వెళ్ళిపోయారు. ధర్మనందనుడైన ధర్మరాజు శ్రీకృష్ణుడితో కలిసి హస్తినకు వెళ్ళి రాజ్యాన్ని చేపట్టి ధర్మబద్ధంగా పాలన సాగిస్తున్నాడు. వెంటనే శౌనకుడు, మహర్షి, నాదో సందేహం. అయిన వారందరినీ సంహరించానన్న దుఃఖభారంతో ఈ రాజ్యాన్ని కూడా ధర్మజుడు ఎలా మోసాడో ఏమో అన్నాడు. అప్పుడు సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ పరీక్షిత్తును కురువంశాంకురంగా నిలబెట్టి ఆ రాజ్యానికి ధర్మరాజును రాజును చేశాడు. భీష్ముడి బోధనల వల్ల, శ్రీకృష్ణుడి సంభాషణ వల్ల ధర్మరాజు విజ్ఞానాన్ని పెంచుకున్నాడు. తన సందేహాలన్నీ తీర్చుకుని ఉపేంద్రుడైన శ్రీకృష్ణుడి అండదండలతో మహేంద్రుడిలా రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తున్నాడు. సకాలంలో వర్షాలు కురవడంతో దేశం పాడి పంటలతో కళకళలాడింది. ధర్మం అంతటా వ్యాపించింది. ఏ రోగము ఎవరినీ బాధించడం లేదు అంటూ శౌనకుడు అడిగిన ప్రశ్నకు సూతమహర్షి సమాధానపరిచాడు. శ్రీకృష్ణుడి ద్వారకా ప్రయాణం గురించి తర్వాత భాగంలో తెలుసుకుందాం.